గారిని కోరుతున్నాను. మనందరి పార్టీ నుంచి గెలిచి ఈరోజు మన ముందున్నటువంటి శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని సన్మానించవలసిందిగా పెద్దలు కోడూరు లక్ష్మీనారాయణ గారు, దినకర్ గారిని ఇద్దరిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సార్ ఇటు చూడండి సార్.
పెద్దలు విష్ణుకుమార్ రాజు గారిని సామాన్య కార్యకర్తని ఎంపీగా గెలిపడమే కాకుండా వారికి కేంద్ర మంత్రి పదవి కూడా ఇచ్చిందని, అటువంటి భారత
సోదరులు సోము వీర్రాజు గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రి మంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి నర్సాపురం పార్లమెంట్ సభ్యులు సోదరులు శ్రీనివాస్ వర్మ గారికి, సోదరులు సుజనా చౌదరి గారికి, విష్ణుకుమార్ రాజు గారికి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, నడికుర్తి ఈశ్వరరావు గారికి, వేదిక ముందున్నటువంటి సోదర సోదరీమణులందరికీ, పాత్రికేయ మిత్రులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు ముందుగా నేను తెలియజేస్తున్నాను.